నటుడు ఫిష్ వెంకట్ మరణ వార్త టాలీవుడ్లో తీవ్ర విషాదాన్ని నింపింది. గత కొంతకాలంగా కిడ్నీ సంబంధిత సమస్యలతో బాధపడుతున్న ఆయన శుక్రవారం నాడు అనగా జూలై పద్దెనిమిదో తేదీన కన్నుమూశారు. వెంకట్ రెండు కిడ్నీలు పాడవడంతో కొన్నాళ్లుగా డయాలసిస్ చేయించుకుంటున్నారు. ఇటీవల ఆయన్ను హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించగా పరిస్థితి విషమించడంతో చికిత్స పొందుతూ మరణించారు. అరవై లక్షలు ఉండుంటే తన తండ్రి బ్రతికేవారని ఫిష్ వెంకట్ కూతురు స్రవంతి ఆవేదన వ్యక్తం చేశారు. ఫిష్ వెంకట్కు కిడ్నీ మార్పిడి చేయాలని వైద్యులు సూచించినప్పటికీ దాత దొరకకపోవడం, ఆర్థిక పరిస్థితులు ఆయన మరణానికి కారణమయ్యాయి. వైద్య ఖర్చులు భరించే స్థితిలో లేమని, దాతలు ఎవరైనా సహాయం చేసి ఆదుకోవాలని వెంకట్ కుటుంబ సభ్యులు వేడుకున్నారు. ఇదే విషయం మీద తాజాగా ఆయన కుమార్తె మాట్లాడుతూ వైద్యానికి యాభై నుంచి అరవై లక్షలు అవుతుందని డాక్టర్లు చెప్పారు. చాలా మందికి ట్రై చేశాం, కానీ ఎలాంటి స్పందన లేదు. మంచు విష్ణుకి కాల్ చేసినా అక్కడి నుంచి రెస్పాన్స్ లేదు. ఎవరు కాల్ చేసినా బయట దేశాల్లో ఉన్నారని చెప్పేవారు అని అన్నారు. ఫిష్ వెంకట్ ఆరోగ్య పరిస్థితి తెలుసుకుని హీరో ప్రభాస్ యాభై లక్షల ఆర్థిక సహాయం చేశారని ఇటీవల వార్తలు వచ్చాయి. అయితే ఆ వార్తల్లో ఎలాంటి నిజం లేదని, ప్రభాస్ నుంచి తనకు ఎటువంటి హెల్ప్ జరగలేదని కుటుంబ సభ్యులు క్లారిటీ ఇచ్చారు. ఫేక్ న్యూస్ వచ్చిన తర్వాత కూడా సాయం కోసం ప్రభాస్ టీంకి కాల్ చేసినట్లుగా ఫిష్ వెంకట్ కూతురు తెలిపారు. సార్తో మాట్లాడి చెప్తామన్నారు, కానీ తిరిగి కాల్ చేయలేదని, తాము ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదన్నారు. అయితే ఈ విషయం ప్రభాస్కు తెలియకపోయి ఉండవచ్చని ఫిష్ వెంకట్ కూతురు అన్నారు.